నేనైతే టికెట్ అడగలే. కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకి చేస్తా అని చెప్పిన. కానీ నాకు ఇన్ఛార్జ్ బాధ్యత ఇస్తారని నేను కూడా అనుకోలేదు. తెలివిగా రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఇన్ఛార్జ్ ఇచ్చినోడు ఇవ్వకుండా ఎక్కడికి పోయింది మా ఇంటికి వచ్చి కూర్చుంటాడు. ఎవరి కోసం వచ్చిండు? వాళ్ళ శిష్యుని కోసం వచ్చిండు. నేనేమంటున్నా, కేసీఆర్ కు మొగడంటే రేవంత్ రెడ్డి. ఇది నేను కూడా ఒప్పుకుంటున్నా. ఎందుకంటే కోమటిరెడ్డి బ్రదర్స్ భోలా శంకర్లు మాట్లాడుతూ ఉంటా అక్కడ ఏదో ఉంటాం, అవునా కాదా? ఉన్నాయని జేబులో ఉన్నాయని ఖర్చు పెడతాం, అవసరమైతే ఆస్తులు అమ్ముకొని రాజకీయాల్లో పెడతాం, అది చేస్తాం. రేవంత్ రెడ్డి కేసీఆర్ తో ఖర్చు పెట్టించి కేసీఆర్ ఎగనెస్ట్ కేసీఆర్ని ఓడగొడతాడు. కేసీఆర్ తో పైసలు పెట్టించి కేసీఆర్ చుట్టూ పైసలతో ఓడగొట్టినా ఓడగొడతాడు. ఆయనకు ఆయనే మొగుడు. ఇప్పుడు ఉంది ఇట్లా కథ. ఇప్పుడు నన్ను అధిష్టానం ఇన్ఛార్జ్ పెట్టినా అని అంటాడు రేవంత్ రెడ్డి. అంటే నేను పెట్టలేదన్నా, పైన వాళ్ళు పెట్టినట్టు. నాకు అంత తెలుసులేవా, నువ్వు ముఖ్యమంత్రివి, ఈ రోహిత్ చౌదరి మీరు అందరు కలిసి మంచిగా తెలివిగా నువ్వు టికెట్ అడిగితే ఇన్ఛార్జ్ పోస్ట్ ఇచ్చారు నాకన్నా. ఇక నేనేమన్నా అంటే మీ అందరికి తెలుసు నా స్వభావం. MP
Subscribe us and press the bell icon for more interesting updates.